ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేద్దామనే ఉద్దేశం నాకు కలిగిన తర్వాత మీరందరూ నా మీద గౌరవంతో, అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు, అలాగే ఈరోజు ఈ సభకి విచ్చేసిన మన విశాఖపట్నం ముద్దుబిడ్డ, మన ఆడపడుచు, మనకి అందరికీ సుపరిచితురాలు వారైనటువంటి 2 సార్లు ఎంపీగా చేసి, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసి, మన స్థితిగతులు అన్నీ తెలిసి మన సొంత ఇంటి ఆడపడుచు మా సోదరి కాదు శ్రీమతి ఝాన్సీ గారికి, అలాగే ఈరోజు ఈ సభకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేకే రాజు గారు నార్త్ కాన్స్టిట్యున్సీలో నిలబడ్డారు. అంటే కేకే రాజు గారి గురించి మీకు అందరికీ తెలియని విషయం కాదు. వారు నా ఉద్దేశంలో అయితే కిందటి ఎలక్షన్లో ఆయన గెలిచారు.
Visakha parliament YSR Congress party అభ్యర్థిని డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి, ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి నిర్వహణలో కీలక బాధ్యతలు వహించిన బొడ్డేటి కాశీ విశ్వనాథం గారికి, నేను ప్రాపర్గా ఎవరిని కూడా అప్రోచ్ చేయలేకపోయాను. నాకున్నప్పుడు సమయం కావచ్చు, ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల కావచ్చు, నేను ప్రాపర్గా అప్రోచ్ అవ్వలేదు. ఈరోజు అందరితోని కూడా నాకు ఈ సమాజ వర్గానికి సంబంధించి, సమాజానికి సంబంధించి అందరితోనూ కూడా సత్సంబంధాలు ఉన్నాయి. నాకు అప్పుడు ఉండి కూడా నేను అప్రోచ్ అవ్వలేకపోయాను. ఏదేమైనా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి ఇచ్చేసి మాకు మద్దతు తెలిపి సంఘీభావం తెలిపి మీ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ ఆశీస్సులు ఉంటే నేను కానీ అక్క ఝాన్సీ లక్ష్మి గారు కానీ 100కి 100% నేను అసెంబ్లీకి వెళ్తాను, ఆవిడ పార్లమెంట్కి వెళ్తారు. దశాబ్దాలుగా వెనుకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాధ్యమవుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ సంక్షేమ పథకాల గురించి ఏ విధంగా చేశారో తెలుసు. కులాలకి మతాలకి అతీతంగా మహిళలకు సంబంధించి, మహిళా సాధికారకు సంబంధించి ఎవరు కూడా డిసాటిస్ఫై అవ్వాల్సిన అవసరం లేదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి నా వంతు నేను ఈ రోజు మీకు ప్రామిస్ చేస్తున్నాను. చిత్తశుద్ధితో, నిబద్ధతతో మీ ప్రయారిటీ ఏంటి, మీ వల్ల రేపు పొద్దున్న పార్టీకి కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ మీ వల్ల ఏం మేలు జరుగుతుంది అనేది నేను ఎలాంటి ఇది లేకుండా నిజాయితీగా నిబద్ధతతో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ కమ్యూనిటీకి సంబంధించి మీ అందరికీ కూడా రాజకీయంగా కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు అత్యధిక ప్రాధాన్యత ఉండే విధంగా నేను ఈరోజు మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా నార్త్ నియోజకవర్గం కూడా రాబో రోజుల్లో కమ్యూనిటీకి సంబంధించి నా చేతుల్లో ఉన్న మేరకు ఎలాంటి శక్తి వంచన లేకుండా మళ్ళీ రేపు భవిష్యత్తులో మీరెవరు కూడా నన్ను అడగాల్సిన అవసరం లేకుండా కూడా నేను అందుబాటులో ఉండి రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఇస్తానని తెలుసు. నేను అందుబాటులో ఉన్న వ్యక్తి. మీ ఆశీస్సులతో శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గ శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం వెచ్చిస్తానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తూ, అనుభవజ్ఞురాలు, విద్యావంతురాలు, 2 సార్లు పార్లమెంటరీగా పనిచేసిన బొబ్బిలి నుంచి ఒకసారి విజయనగరం అనుభవం ఉంది. ఈ ప్రాంత ఆడపడుచు, ముఖ్యంగా ఈ ప్రాంతం మీద ప్రేమ అభిమానం ఉండి ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలనే పట్టుదల ఉంది. అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతం పైన అవగాహన ఉంది. తప్పకుండా ఆమెని పార్లమెంట్కి పంపిస్తే మన ప్రాంతానికి అత్యంత మేలు చేకూరుతుంది. ఎందుకంటే 40 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఆడపడుచుగా స్థానికులుగా ఆవిడ విశాఖపట్నం పార్లమెంట్ నుంచి ఆవిడ పోటీ చేస్తున్నారు. మీ అందరి చల్లని ఆశీస్సులు. ఎందుకంటే ఆవిడ కూడా చూశారు, ఆవిడ కూడా భక్తురాలు, పూర్తిగా అవగాహన ఉంది, బెస్ట్ పార్లమెంటేరియన్, చాలా అవగాహన. మేము చూస్తున్న ఆవిడతో ఇన్డెప్త్ సబ్జెక్ట్ ప్రతి అంశం మీద, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పరిశ్రమలకు సంబంధించి కావచ్చు, పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, సామాజిక అంశాలకు సంబంధించి, ఆర్థిక అంశాలకు సంబంధించి ఘనంగా గలమెక్కువ శక్తి సామర్థ్యాలున్న ఆవిడ్ని కూడా డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని కూడా పార్లమెంట్కి పంపించి మీ ఆశీస్సులు అందించాలని, ఆ గౌరీమాత ఆశీస్సులు అందించాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
సోదరి సోదరుమణులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సమయభావం కాబట్టి నేను ఈరోజు మా ఇద్దరికి సోదరులు ఇప్పుడు మాట్లాడినప్పుడు చెప్పారు, అధ్యక్షత వహించిన గణేష్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమం ఆత్మీయ సభని ఏర్పాటు చేసిన సోదరులు పెద్దలు కాశీ విశ్వనాథం గారికి, మరి రేపు రానున్న ఎన్నికల్లోని ఇంతవరకు ఒక డైనమిక్ లీడర్ మనకి నిజంగా కేకే రాజు గారు ఎవరు ఎక్కడ పిలిచి ఏ కష్టం ఉందంటే పలికే వ్యక్తిగా ఈరోజు తనదైన శైలిలో అన్ని కార్యక్రమాలు కూడా అందిస్తూ ముందుకు వచ్చిన రేపు రానున్న ఎన్నికల్లో మరి నార్త్ నుంచి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న సోదరులు కేకే రాజు గారికి, మరి పేరు పేరున అలాగే చంద్రమౌళి గారికి, ఎంఆర్డీఏ చైర్మన్ గారికి పేరు పేరున మా సోదరులందరూ సోదరిమణులు అందరూ కూడా ఉన్నారు. హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే కేకే రాజు గారికి.
Sir, okay sir.